Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి అలాగే కేసీఆర్ గారి పైన ప్రొఫెసర్ కోదండరామ్ సంచలనమైనటువంటి కామెంట్స్ అయితే చేశారు. మీరు కనుక మాజీ సీఎం కేసీఆర్ గారు అలాగే జగన్మోహన్ రెడ్డి గారు లేదా కోదండరామ్ గారు అభిమానులైనా వీరికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి తప్పనిసరిగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తాం. అయితే కేసీఆర్ గారి పైన జగన్మోహన్ రెడ్డి గారి పైన ఈయన ఏమన్నారు అనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే రాష్ట్ర విభజన అంశాలకు సంబంధించి చర్చించేందుకు కూడా ముఖాముఖి భేటీ అవుదామంటూ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు లేఖ రాసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే చంద్రబాబు లేఖకు cm revanth reddy సానుకూలంగా స్పందించారు. దీంతో హైదరాబాద్లో ప్రజాభవన్లో ఈ నెల 6వ తేదీన కూడా చంద్రబాబు నాయుడు గారు అటు రేవంత్ రెడ్డి గారు, అంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇద్దరు కూడా భేటీ కానున్నారు. హోదాలో తొలిసారి భేటీ కాబోతున్నారు ముఖ్యమంత్రి హోదాలో కూడా. అయితే ఈ క్షణంలో ఇటువంటి క్రమంలో తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రి భేటీ పైన టీజేఎస్ అధ్యక్షుడు ప్రొఫెసర్ కోదండరాం కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు అయితే చేశారు. మంగళవారం ఆయన మీడియాతో కూడా మాట్లాడుతూ 10 ఏళ్లుగా పరిష్కారం కాకుండా ఉన్నటువంటి రాష్ట్ర విభజన అంశాలపైన చర్చించేందుకు చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు భేటీ కావడాన్ని కూడా ఆయన స్వాగతించారు. ఎందుకంటే ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కూర్చొని చర్చించుకోవడం వలన విభజన సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం అవుతాయని కూడా ఆశాభావం అయితే ఆయన వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి అంటే ఇద్దరు కూడా ముఖాముఖి మాట్లాడుకుంటే 10 ఏళ్ల సమస్యలు సాల్వ్ అవుతాయనేసి కూడా చెప్పుకొచ్చారు. గతంలో ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, కేసీఆర్ గారు కూడా కూర్చొని కలిసి భోజనం చేశారు. కానీ రాష్ట్ర విభజన అంశాలకు సంబంధించి ప్రజా సమస్యలపైన చర్చించేందుకు కూడా వీళ్ళిద్దరూ కూడా ముందుకు రాలేదు. చర్చించడం అసలు ప్రజా సమస్యల మీద చర్చించలేదనేసి కూడా ఆయన అయితే సెటైల్ అయితే వేశారు. ఇప్పుడు ఇవి తెలంగాణ వ్యాప్తంగా కూడా ఒక రకంగా చెప్పాలంటే కోదండరామ్ గారి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో తెలంగాణ రాష్ట్రంలో కూడా పెను దుమారాన్ని సృష్టిస్తున్నాయని చెప్తున్నారు. ఎందుకంటే ఇద్దరు అంటే అటు జగన్మోహన్ రెడ్డి గారు ఇటు కేసీఆర్ గారు ఇద్దరు కూడా అంటే వాళ్ళు వ్యక్తిగతంగానే చూసుకున్నారు. కానీ ప్రజల సమస్యలు కానీ రాష్ట్ర విభజనకి సంబంధించి కొన్ని కొలిక్కి రాని అంశాలు ఏవి కూడా వీళ్ళు పట్టించుకోలేదు అనేది కూడా అధికారం మాత్రమే ఉంది, అధికారాన్ని మాత్రమే వాళ్ళు అధికార హోదాలోనే మాత్రం ఉన్నారు. కానీ రాష్ట్ర విభజన అంశాల్లో కొన్ని ఏవైతే సమస్యలు ఉన్నాయో, కొన్ని ఏవైతే ముఖ్యమైనటువంటి విషయాలు పరిష్కారం కాలేదో వాటికి సంబంధించి ఏనాడు కూడా వీళ్ళు చేయలేదని ఆయన చేసినటువంటి కామెంట్స్ నిజంగా ఒక రకంగా చెప్పాలంటే రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకు కూడా ఇది ఒక ఆలోచింపజేసే విధంగా కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ భేటీలో ఎటువంటి అంశాలు, మరి ఈ భేటీ తర్వాత అటు రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు భేటీ తర్వాత కూడా మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది. దీనికి సంబంధించి ప్రతి అప్డేట్ను కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.